రాష్ట్రపతి యొక్క అధికారాలు ఏమేమి ఉంటాయి? శాసన అధికారాలు చూద్దాం. బిల్లులు రాష్ట్రపతి యొక్క అనుమతితోనే చట్టాలు అవుతాయి. అంటే ఆయన సైన్ చేస్తేనే అది చట్టంగా మారుతుంది. సమ్మాన్ అనే అధికారం అంటే సమావేశాలకు రమ్మని అందరూ ఎంపీలను రాష్ట్రపతి ఆహ్వానం పంపడం. అంటే రాజ్యసభ, లోక్సభ ఎంపీలకు ఆహ్వానం పంపడం జరుగుతుంది. ప్రారోగ్ అంటే సభలను నిరవధిక వాయిదా వేస్తారు. రాష్ట్రపతి ఈ పదం వాడతారు. మామూలుగా వచ్చేసి సామాన్యంగా సమావేశాలు అనేవి ప్రతి 6 నెలలకు ఒకసారి మించకుండా ఒకసారి సమావేశం అవుతాయి. డీసాల్వ్ అంటే లోక్సభ రద్దు చేయడం. సంయుక్త సభల సమావేశం రాష్ట్రపతి నిర్వహిస్తారు. లోక్సభ ప్లస్ రాజ్యసభను సంయుక్త సమావేశం రాష్ట్రపతి ఏకాభిప్రాయం ఈ బిల్లులపై ఏకాభిప్రాయం కొరకు నిర్వహిస్తారు.